తాతయ్య గారు నమస్తే అండి, మీ పేరు?
ఆ! నూకరాజు అండి.
ఇప్పుడు మనకి మూడు వేల రూపాయలు పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేశారు, అది అందుతుందండి మీకు?
ఆ! వస్తుంది.
ఇప్పుడు ఈ సచివాలయ సిబ్బంది కరెక్ట్గా తీసుకొస్తున్నారండి?
తీసుకొస్తున్నారండి.
ఇప్పుడు సెలవు వచ్చింది అనుకోండి, ఒక రోజు ముందే ఇస్తున్నారంట, లేదంటే ఇస్తున్నారా, లేదంటే ఇది కేవలం మాటల వరకైనా ఇస్తున్నారా?
ఆ! ఇస్తున్నారు.
ఇప్పుడు మనకి సచివాలయ సిబ్బంది ఉన్నారు, వాలంటీర్లు తీసేశారు. వాలంటీర్లు ఉంటే బాగుందా, సచివాలయ సిబ్బంది చేస్తుంటే బాగుందండి?
వాలంటీర్లు ఉంటే మనకేదైనా కాగితాలు రాసుకోవడం, చేసుకోవడం పాపం వాళ్ళు వచ్చి చెప్పేవారండి.
చెప్పేవారు. ఉమ్.
ఇలా చేయాలి, ఇలా చేయాలని.
ఉమ్.
ఇప్పుడు ఏమవుతుంది, అక్కడికి వెళ్ళవలసి వస్తుంది.
ఉమ్.
అది.
ఉమ్.
ఆ!
ఇప్పుడు వాళ్ళు సరిగ్గా పనిచేస్తున్నారా లేదంటే బాగా సచ్- చేస్తున్నారండి?
చేస్తున్నారు. వెళ్తే చేస్తున్నారు. చేయలేదని అనొద్దు.
ఉమ్.
కాకపోతే వీళ్ళు వచ్చి చెప్పేవారు, ఇలా ఇలా చేసుకోవాలి, మంచి చెడ్డ అని చెప్పేవారు.
ఉమ్.
అక్కడికి వెళ్ళా పని అయ్యేది.
ఉమ్.
అది.
తాతయ్య గారు, ఇప్పుడు మనకి రోడ్ల పరిస్థితులు ఇవన్నీ ఎలా ఉన్నాయి? డ్రైనేజ్ వ్యవస్థ ఇవన్నీ ఎలా ఉన్నాయి ఇటు?
డ్రైనేజీలు అంటే ఇక మేము చెప్తే వస్తున్నారు, లేకపోతే లేదు.
లేదంటుంది. ఆ.
ఆ! డ్రైనేజీలు తీయడం మట్టుకు.
ఉమ్.
హ్మ్.
వాళ్ళంతా వాళ్ళు రావట్లేదు. ఆ.
నీరు ఆగిపోయిందని ఎవరైనా వార్డుకి పెద్దోళ్ళు ఎవరో ఒకరు ఉంటారు కదండీ, వాళ్ళు చెప్తే వస్తున్నారు, తీస్తున్నారు, ఫోటో తీసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు.
ఆ. ఆ.
అదే.
బాబు, ఇప్పుడు రేషన్ వ్యాన్లు ఉన్నాయి కదా, రేషన్ వ్యాన్లు ఆపేశారు, రేషన్ షాపులు పెట్టారు.
హ్మ్.
అది ఉంటే రేషన్ వ్యాన్లు ఉంటే బాగుందా, షాపులు ఉంటే బాగుందా?
ఇదే తెచ్చుకోవడం మరి ఇబ్బంది అవుతుందండి.
అదేలేండి.
రేషన్ అది ఇది ఒకటే, అక్కడికి వెళ్ళి తెచ్చుకున్నా ఇక్కడ వచ్చి ఇచ్చినా ఒకటే అవుతుంది.
ఉమ్.
కాదు ఇప్పుడు మనం వెళ్ళవలసి వస్తుంది.
అంటే రేషన్ వ్యాన్లు ఉన్నప్పుడు ఇంటింటికి ఇస్తానని చెప్పి ఇంటింటికి రాకుండా ఒక చోట పెట్టేసేవారు, అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలని చెప్పి అన్నారు.
లేదు లేదు, వచ్చేవాడండి.
వచ్చేవాడా? ఆ.
ఆ సెంటర్లోనో ఈ సెంటర్లోనో ఆపేవాడండి.
ఆ.
వచ్చి తీసుకెళ్ళేవారు.
<laughs>
ఇక్కడ ఈ సెంటర్ అయిపోయాక ఆ సెంటర్కి వెళ్ళేవాడు. అలాగా.
ఓకే. ఎలా ఉంది బాబు ఈ సంవత్సరం పరిపాలనలో ఎలాంటి మార్పులు చేశారు?
మార్పులు అంటే అన్నీ బాగానే ఉన్నాయండి.
బాగానే ఉన్నాయా?
ఆ!
ఏమైనా ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా మీకు?
ఇబ్బందులు ఏమి లేవు.